నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. క్రిమినల్ కేసులుంటే ఉద్యోగంలో చేరడానికే అనర్హులు, అలాంటిది ప్రజాప్రతినిధులుగా ఎలా అర్హులవుతారు? ఇది చాలా సందర్భంలో మన ఛానల్లో మాట్లాడాం. కేసు ఉంటే లేదా దానికి సంబంధించి ఎలాంటి పోలీస్ వెరిఫికేషన్లో తేడాలున్నా సరే ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇయ్యరు. అంటే అరవై సంవత్సరాలు వారికి అరవై అరవై రెండు సంవత్సరాలు వచ్చేసాక దాకా ఒక ఉద్యోగంలో పనిచేయడానికి పనికిరానప్పుడు అలాంటి కేసులు, ముఖ్యంగా క్రిమినల్ కేసులుండి ఈ దేశాన్ని ముందుకు నడిపించే ప్రజాప్రతినిధులుగా ఎలా అర్హులవుతారు? చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. ఇదే విషయాన్ని ఈరోజు సుప్రీంకోర్టు కూడా మాట్లాడింది. ప్రజాప్రతినిధుల కేసుల వేగవంతంపై సుప్రీంకోర్టు సోమవారం విచారణ జరిపింది. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన నేతలు తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాలం నిషేధం విధించాలని కోరుతూ అశ్విని ఉపాధ్యాయ రెండు వేల పదహారులో దాఖలు చేసిన పిల్పై జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం నేడు విచారణ చేపట్టింది. అమికాస్ క్యూరీ విజయ హన్సారియా సమర్పించిన నివేదికను ధర్మాసనం పరిశీలించింది. మొత్తం నలభై రెండు మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులున్నాయని, కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులపై ముప్పై ఏళ్లుగా కేసులు పెండింగ్లోనే ఉన్నాయని అమికస్ క్యూరీ తన నివేదికలో పేర్కొన్నారు. దేశంలో చాలా చోట్ల కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు లేవని చెప్పారు. నిందితులు ఏళ్లుగా విచారణకు రాకపోవడం, పదే పదే వాయిదాలు కోరుతుండడం జాప్యానికి మరో కారణమని నివేదికలో పొందుపరిచారు. దీనిపై సర్వోన్నత న్యాయస్థానం స్పందిస్తూ క్రిమినల్ కేసులుంటే ఉద్యోగంలో చేరడానికే అనర్హులని, అలాంటిది ప్రజాప్రతినిధులుగా ఎలా అర్హులవుతారని తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం మరింత పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని, దానికి అనుగుణంగా ఉన్నత పరిష్కారం ఆలోచించాలని సూచించింది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కొన్ని రాష్ట్రాలలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయకపోవడంపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. అనంతరం కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను మార్చి నాలుగవ తేదీకి వాయిదా వేసింది. ఏదేమైనా నిజమే, ఈ మధ్యకాలంలో నేను చూసిన మన తెలంగాణలోనే ఎమ్మెల్యే ఎన్నిక చెల్లదు అంటే ఆ ఎన్నిక చెల్లదు అని కోర్టులో చెప్పేసరికి ఆయన ఐదు సంవత్సరాల పదవీ కాలం అయిపోయింది. గట్లున్నాయి. ఎవరైనా సరే క్రిమినల్ కేసులుండి క్రిమినల్ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటూ లేకపోతే అందులో వాస్తవాలు ఉన్నాయని తేరితే మాత్రం వాళ్ళు ఈ రాష్ట్రాన్ని లేదా ఈ దేశాన్ని ముందుకు నడిపించే నాయకులుగా అనర్హులు. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అస్సలు పర్మిషన్ ఇవ్వద్దు. అది నిజం. దేశ భవిష్యత్తు అండి, రాష్ట్ర భవిష్యత్తు. ఒక క్రిమినల్ని రాజకీయాలలో నిలబెడితే రేపు యువత ఏం నేర్చుకుంటుంది? ఇవన్నీ కూడా ఆలోచించాలి. సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పిన వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, కేంద్రం కూడా ఆలోచించాలి. ఒక ఉద్యోగానికే పనికిరానప్పుడు ఒక దేశాన్ని పరిపాలించడానికి ఉపయోగపడే నాయకులుగా వీళ్ళు ఎలా పనికొస్తారు? ఇలాంటి వాళ్ళకు అర్హత లేదు అని చెప్పాలి. దీంతో పాటు తప్పో ఒప్పో నాకు తెలియదండి, ఇంకొక చిన్న విషయం కూడా చెప్తాను. రాజకీయాల్లోకి రావాలంటే మినిమం చదువుకు సంబంధించిన క్వాలిఫికేషన్ ఉండాలండి.
అరే అటెండర్కే పదవ తరగతి చదవాలని చెప్తారే, మరి ఏదో ఒక నియోజకవర్గంలోని ప్రజలందరి ఆశలు ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడం ఇవన్నీ తెలియాలి అంటే మినిమం చదువు అనేది అయితే ఉండాలి కదండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? చదువు అన్నీ ఇస్తుందమ్మా, చదువుకోని వాళ్ళకి ఏం తెలియదా అంటే చదువుకోని వాళ్ళకు తెలియదు అని నేను చెప్పట్లేదు. కానీ చదువుకున్న వాళ్ళు మినిమం చదువు అనేది పెడితే క్వాలిఫికేషన్ ఖచ్చితంగా రాజకీయాలు అనంటే చదువుతో ముడిపడి ఉన్నాయి కాబట్టి విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన తర్వాత రావాలని విద్యావంతులు, ఎలాంటి క్రిమినల్ కేసులు లేని వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే రేపు భారత భవిష్యత్తు బంగారుమయం అవుతుందని ఆశతో చెప్తున్నాను. నా ఆశలో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.